ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము ఇరవయవ అధ్యాయము పదిహేడవ వచనము. మోసము చేసి తెచ్చుకున్న ఆహారము మనుషులకు బహు ఇంపుగా ఉండును, పిమ్మట వారి నోరు మంటితో నింపబడును. మనము కష్టపడుతూ ఉన్నాం, మనం వ్యాపారం చేయుచున్నాం, మనం ఉద్యోగం చేయుచున్నాం, మనం కూలి పనికి వెళుతూ ఉన్నాం. అయితే మనమట ఒక వ్యక్తిని కానీ మనం ఎప్పటికీ కూడా మోసము చేయకూడదండి. మోసము చేసి మనం సంపాదించుకున్నటువంటి ఆ ఆస్తి, మోసము చేసి మనం తెచ్చుకున్నటువంటి ఆహారము వలన మన నోరట మట్టితో నింపబడుతుంది. మనం మరి ఎలా సంపాదించుకోవాలో తెలుసా అండి? న్యాయముగా, న్యాయమైన త్రాసు కలిగి మనం సంపాదించాలి. న్యాయము కలిగి మనం ఎప్పుడైతే కష్టపడతామో, న్యాయము కలిగి మనం ఎప్పుడైతే నీతి కలిగి ఎప్పుడైతే మనము మన పై అధికారుల దగ్గర నడుచుకుంటామో అప్పుడు దేవుని వలన మనం ఆశీర్వదింపబడతామండి. ఈ దినములలో మోసం చేసేవారు ఎక్కువైపోయారండి. ఏ కూలి పనికి వెళ్ళినా మోసం అండి, లేక వ్యాపారానికి వెళ్ళినా మోసం అండి. కొందరైతే ఆ సంపాదించే సంపాదనలో కూడా మోసం చేసి సమకూర్చుకుంటారు. తద్వారా మనిషి జీవితం నెమ్మది అనేది కనబడదండి. ఎంత సంపాదించిన సుఖం ఉండదండి, సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు. జక్కయ్య అనేటువంటి ఒక ధనవంతుడు ఉన్నాడండి. ఇతడట అందరి దగ్గర మోసం చేసి అన్యాయంగా సంపాదించుకున్నాడంటండి. ఆ అన్యాయపు సిరి ఏమి చేసిందంటే జక్కయ్య జీవితంలో నెమ్మది లేని జీవితం కలిగించింది. భోజనం చేసిన, పానము చేసిన కుటుంబములో ఉన్న సంతోషము అనేది అతని జీవితంలో తొలగిపోయింది. ఆ జీవితం శాపకరమైందని తెలుసుకొని, ఈ శాపకరమైన జీవితం నుంచి నన్ను ఎవరు విడిపిస్తారా అని చెప్పి యేసు ప్రభు యొక్క చరిత్ర గురించి తెలుసుకున్నాడు. ఈరోజు నేను ఎలాగైనా సరే యేసయ్యను చూడాలనుకున్నాడు. మేడు చెట్టు ఎక్కాడు. మేడు చెట్టు మీద నుంచి చూచాడండి. చూస్తే జక్కయ్య కొరకే యేసయ్య ఆ పట్టణానికి వెళ్ళాడండి. జక్కయ్య త్వరగా దిగిరా అని చెప్పినప్పుడు త్వరగా దిగి యేసయ్యను తన ఇంట చేర్చుకున్నాడు. ఇంట అంటే ఉండే ఇల్లు కాదండి, ఈ శరీరము దేవునికి ఒక ఇల్లు అండి. అంటే ఈ ఈ శరీరములో, ఈ హృదయములో ఉన్నటువంటి కల్మషం అంతయు కడిగి వేసుకున్నాడు. అన్యాయపు సిరి అంతా ఎవరి దగ్గర అయితే మోసం చేసి ధనాన్ని సమకూర్చుకున్నాడో వారికి తిరిగి నాలుగంతలు చెల్లించేసేసి అప్పుడు యేసయ్య అంటారు, నేడు ఇతని ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది, ఇతడును అబ్రహాము కుమారుడే అంటాడు.
అంతటి కృప పొందుకున్నాడు జక్కయ్య. మనకు కూడా ఒక అవకాశాన్ని ఇస్తాడండి యేసయ్య. ఎందుకంటే మనం చేసేటువంటి ఆ సంపాదన, మనం కష్టపడేటువంటి ఆ కూలి పని, మనం తెచ్చుకున్నటువంటి ఆహారము అనేది నీతిగా వస్తుందా, అన్యాయంగా వస్తుందా? అన్యాయంగా తెంచుకుంటే మన జీవితము జక్కయ్య జీవితం వలె కాక మునిపే కళ్ళు తెరుచుకొనుము, ఆధ్యాత్మికం కట్టబడుము, నీవు నీతి కలిగి ప్రవర్తించడం నేర్చుకో. నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ద్వారా అపరిమితమైన కృపకు నీవు పాత్రుడిగా ఎంచబడి నీ జీవితం జక్కయ్య వలె మలచబడునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, ఈ రోజున మేము కూడా మోసం చేసి తెచ్చుకున్నటువంటి ఆహారము కంటే కూడా నీతిగా న్యాయము కలిగి తెచ్చుకున్నటువంటి ఆహారము మా జీవితాలకు ఆశీర్వాదమని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఇటు మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.